ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శిలో అట్టహాసంగా ప్రారంభమైన ఒంగోలు జాతి ఎడ్ల బండలాగుడు బల ప్రదర్శన పంద్యాలు. వివరాల్లోకి వెళ్తే, దర్శి నియోజకవర్గంలో సంక్రాంతి సంబరాల సందర్భంగా దర్శి నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు గరికపాటి వెంకట్ ఆధ్వర్యంలో ఆరో తేదీ అనగా శనివారం జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన దర్శి అద్దంకి రోడ్లో ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ అధికార ప్రతినిధి రాయపాటి అరుణ, దర్శి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జి బొటుకు రమేష్ బాబు, పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. వీరితో పాటు అధిక సంఖ్యలో రైతన్నలు కూడా ఈ పోటీలను తిలకించేందుకు తరలివచ్చారు. ఈ పోటీల్లో మొదటి రోజు నాలుగు పళ్ల జతలు ముప్పై ఎనిమిది జతలు పోటీలో పాల్గొనడం జరిగింది. మొదటి బహుమతిగా యాభై వేల రూపాయల చొప్పున నుండి తొమ్మిదవ బహుమతి ఎనిమిది వేల రూపాయలు అందించడం జరుగుతుందని, పోటీలో పాల్గొని బహుమతి రాని ప్రతి ఎడ్ల జతకు కన్సోలేషన్ బహుమతిగా ఆరు వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు.
క్లాప్స్ కొట్టాలి గట్టిగా అందరూ.
నువ్వు లాగుతావా?
సీతారామిరెడ్డి గారు, ఇనుపరాజుపల్లి గ్రామం, కారంపొడి మండలం, పల్నాడు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శన ఇస్తున్నాయి. ఒకటో వార్డు జగన్నాథం. మధ్యలో ఎవరైనా ఆహ్వానితులు వచ్చి ఉంటే వారిని సత్కార కార్యక్రమం ఉంటుంది. అంతేకాని కోర్టు పోటీ జరిగే సమయంలో మాత్రం ఎవరు కూడా ఏం డిస్టర్బ్ చేయొద్దు. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అమనిగంటి సీతారామిరెడ్డి గారు, ఇనపరాజుపల్లి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. రెండవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో భక్త నాగేంద్ర.
నాలుగు పళ్ళ విభాగంలో మూడవ జతగా ప్రదర్శనలో ఉన్నటువంటి గిత్తల జత మస్తాన్ స్వామి.
రావాలి, రెండో జత రావాలి. బాబు చాలా టైం తీసుకున్నారు. అట్లా కారిపాటినే వెళ్ళటం, తదుపరి జత వారు వెంటనే కారిపాటినే లోనికి రావటం.
తీసుకురావాలి, రావాలి,
జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అందరికీ,
వెంటనే వచ్చేసేయాలి. అలా వస్తేనే దాదాపుగా ఒంటి గంట అవుతుంది.
అదేవిధంగా రైతు ఎడ్ల యజమానులకు ముఖ్యంగా ప్రతి ఒక్కడు ఆనందంగా గెలవాలని, పోటీల్లో గెలవాలని
Thanks. Identity card వాలంటీర్స్ కానీ అక్కడ రాంబాబు గారు అది మీరు చెక్ చేసుకోండి.
అదేవిధంగా ఈరోజు సౌకర్యాలు, మనం భోజన సౌకర్యం,
తీసుకుని వెళ్ళేటప్పుడు మళ్ళీ మనం ఎన్ని అయితే ఇచ్చామో అన్నీ తీసేసుకోండి.
భోజనాలు, వాటర్ అన్ని సౌకర్యంగా మన జన సైనికులు వాలంటీర్గా నిలబడి అందరూ ఎంతో విధంగా చేస్తా ఉన్నారు.
మహిళలకు అక్కడ కార్పెట్స్ ఏర్పాటు చేశారేమో, అక్కడ కూర్చోవాలి కోర్టులో.
పేరు పేరున నా కృతజ్ఞతలు.